Hithabodha వీక్షకులందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామములో శుభములు. యశ్వంత్ గారు వందనాలండి.
వందనాలు.
kona veera bramham గారు లేవనెత్తినటువంటి 23వ ప్రశ్న. మత్తయి సువార్త 6వ అధ్యాయం 26వ వచనంలో ఆకాశ పక్షులను చూడుడి అని ఉంది.
హ్మ్. హ్మ్.
పక్షులు అని అంటే సరిపోతుంది కదా, ఆకాశ పక్షులు అని అనాలా?
హ్మ్.
పక్షుల్లో భూపక్షులు, జలపక్షులు, ఆకాశ పక్షులు అనే వర్గీకరణ కూడా ఉందా? కోడి, నిప్పు కోడి అంటే ఆస్ట్రిచ్, కివి మొదలగునవి భూపక్షులే కదా అనే ప్రబుద్ధులు కూడా ఉండి ఉండొచ్చు అని kona veera bramham అంటా ఉన్నారు.
హ్మ్. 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 ఈ నిప్పుకోడి, కోడి అంటే పర్టిక్యులర్‌గా ఒక కేటగరీ ఆఫ్ బర్డ్స్, అంటే ఈ భూమి పైన మాత్రమే తిరిగి ఆకాశంలో ఎగరలేని పక్షుల జాబితా చెప్తున్నారు కదా! అక్కడ ఆలోచిస్తుంటే మళ్ళీ నా చిన్నప్పటి సైన్స్ టెక్స్ట్ బుక్స్ అందులో ఉన్న సంగతులు కొన్ని గుర్తొస్తా ఉన్నాయన్నమాట. నిజంగానే ఇట్లాంటి ఒక క్లాసిఫికేషన్ ఉంది కదా! అది చేసిన వాళ్ళు వాళ్ళని ప్రబుద్ధులను విమర్శించేంత ఏముంది అసలు అందులో అని ఒకసారి నేను చాట్ జీపీటీలో టైప్ చేసి చూసాను. ఆ చాట్ జీపీటీ ఏం చెప్తుంది అసలు అని, అంటే బర్డ్స్ లో ఎట్లాంటి క్లాసిఫికేషన్ ఉందా అని చెప్తే అది మొత్తం 6 టైప్స్ చెప్పింది అనమాట.
ఓకే.
అంటే ఒకటి టెరెస్ట్రియల్ బర్డ్స్, భూమి పైన తిరిగేవి, తర్వాత ఏరియల్ బర్డ్స్ ఆకాశంలో తిరిగేవి, అక్వాటిక్ బర్డ్స్ నీళ్ళలో ఉండేవి, తర్వాత ఆర్బోరియల్ బర్డ్స్ తొర్రల్లో, చెట్ల తొర్రల్లో ఉండేవి, అండ్ మౌంటైన్ బర్డ్స్ పర్వతాల పైన ఉండేవి, డెజర్ట్ బర్డ్స్ ఎడారుల్లో ఉండేవి.
ఓకే. ఎస్.
సో అంటే ఉండే హ్యాబిటేట్స్ ని బట్టి వాటిని అలా పిలవడం తప్పే ఉంది అసలు. ఆకాశంలో ఎగిరే పక్షులు కాబట్టి ఆకాశ పక్షులు అని క్లాసిఫై చేసి ఒకవేళ మిగిలిన పక్షుల నుంచి వేరు చేసి చెప్తే యేసుప్రభువారు అందులో సమస్య ఏముంది అసలు, ఇబ్బంది. అందుకే చదువుకోవాలి కొంచెం చదువు. ఇప్పుడు ఆయన ఏ క్లాస్ వరకు చదువుకున్నారో ఎక్కడ చదువుకున్నారో నాకు తెలియదు, కానీ కొంచెం చదువుంటే సైన్స్ గురించి కాస్త అవగాహన ఏమైనా ఉంటే అది పెద్ద అంటే విమర్శిస్తూ లేవనెత్తాల్సినంత పెద్ద ప్రశ్న ఏం కాదని అర్థమై ఉండేది. ఇట్లా నవ్వుల పాలు అవ్వకుండా ఉండేవారు.
ఎస్.
యా,
బైబిల్ కూడా అట్లనే చదువుతుంది కావచ్చు ఇప్పుడు ఆయన.
అదే ఇంక ఇట్లాంటివి ఎన్ని వస్తాయో అని భయం వేస్తుంది ముందు ముందు.
కరెక్ట్. 276 ప్రశ్నలు ఉన్నాయి అసలు.
అదే అదే అందులో ఇట్లాంటివి ఎన్ని ఉంటాయో ఇంకా.
Thank you Yashwant గారు. మరో ప్రశ్నతో మరో వీడియోలో కలుసుకుందాం. అందరికీ వందనాలు.